నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ముందా తుఫాను కారణంగా ప్రకాశం జిల్లాకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ నష్టాన్ని పరిశీలించేందుకు కేంద్రం నుండి నలుగురు సభ్యులతో కూడిన బృందం ప్రకాశం జిల్లాకు విచ్చేసింది. ఒంగోలు, కొత్తపట్నం, అల్లూరు తదితర ప్రాంతాల్లో వాళ్ళు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పరిశీలించి పంట నష్ట వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వీడియోను ప్రదర్శించి ఎక్కడెక్కడ ఇబ్బంది తలెత్తింది, నష్టం వాటిల్లింది అనేది జిల్లా కలెక్టర్ కె రాజాబాబు కేంద్ర బృంద సభ్యులకు వివరించారు. వీరితో పాటు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ముందుగా కలెక్టరేట్లో ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. నష్ట తీవ్రతను తెలియజేసేలా ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ చూశారు. వీడియో ప్రదర్శన ద్వారా నష్టాన్ని కలెక్టర్ వివరించారు. జిల్లా వ్యాప్తంగా నష్టం జరిగినట్లు కలెక్టర్ వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్, రాష్ట్ర agri mission vice chairman M Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
Yeah. That is correct.
So then when there was inundation, apparently it all flew off.
Yeah.
Blew,
Some preparation is there, madam.
Because of the flood, it is not fit, or every time మీరు ఇట్లా Flushing out చేస్తే okay.
Every time.
ఈ water
No, every crop, madam, as we tilled again the land, similarly they do the same. But now without the crop actually taking, the entire thing is washed out.
అంటే అటు back water, sea back water వస్తుంది మేడం.
Ramesh garu. But they will not get any fruit from that, because though it appears to be green, but there is no, their absorption capacity will not be there at this bottom.
In the stem, there is.
When the sun comes and dries up, then it will die down for
ఫ్రీక్వెంట్గా నీళ్లు కట్టి నీటి ప్రాబ్లం లేకుండా చేసుకుంటా మనం చివరి.